నమస్తే, నేను మీ Karthik. Welcome to to సనాతనం. మీరు చూస్తున్నారు కుక్కుటేశ్వర స్వామి దేవాలయం అండి. ఇది ఎక్కడ ఉందంటే మనకి పిఠాపురంలో మనకి అదే అండి, మన పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం ఉంది పిఠాపురం, అక్కడ ఉందన్నమాట ఈ క్షేత్రం అనేది. ఇది చాలా పురాతనమైన దేవాలయం కింద మనకి పరిగణించవచ్చు. ఈ యొక్క నది వచ్చేసి మనకి పాపనాశిని నది అండి. అక్కడ నేను వెళ్ళినప్పుడు అంత ఎక్స్ప్లెయిన్ చేశాను, వినండి ఒకసారి.
ఇది మనకి కుక్కుటేశ్వర స్వామి దేవాలయం అన్నమాట. ఈ దేవాలయం చాలా ప్రాచీనమైనది, అలాగే వేద సంబంధమైన దేవాలయం. ఇక్కడ ఏంటంటే మనకి స్వామివారు అక్కడ మనకు కనిపిస్తుంది కదా చూడండి, అది మనకి వచ్చి గయాసుడు రాక్షసుడు అనమాట. ఆ రాక్షసుడు మనకి ఆ అన్ని రాక్షసుల్లా కాకుండా చాలా విభిన్నంగా వరాలు కోరుకుంటారు అనమాట. ఆ వరం కోరుకోవడంలో ఏం వరం కోరుకుంటాడంటే నన్ను ముట్టుకున్న వాళ్ళకి పాపాలు పోయి వాళ్ళకి మోక్షం కలగాలని కోరుకుంటాడు. అప్పుడు అలా మొత్తం రాక్షసులందరూ కూడా వాళ్ళ పాపాలు చేసేసి ఇక్కడ వచ్చి గయాసుడు ముట్టితే ఆ పాపాలు పోతాయి అనమాట. సో అలా అలా స్వామివారు ఇలా ఆ- ఆ- ఆ వరంతో మొత్తం ఆ గయాసుడు రాక్షసుడు మొత్తం అందరినీ బాగా రాక్షసులు కూడా మంచిగా వాళ్ళు మోక్షం పొందేసి అలా సృష్టి ధర్మం నాశనం అయిపోతాం. ఏం చేశారంటే ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అందరూ కలిసి ఒక యాగం తలపెట్టారు అనమాట. ఆ యాగం తలపెట్టడం ఏమవుతుందంటే గయాసుడు పడుకుంటే ఆ గయాసుడు యొక్క శరీరం మీద యాగం చేస్తారు అనమాట. ఇక్కడ చూసినా కదా మనకి ఇక్కడ గయాసుడు యొక్క శరీరం మీద మనకి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూర్చుని యాగం చేస్తున్నారు. ఇక్కడ బ్రహ్మ కూర్చున్న స్థానం ఏంటంటే మనకి గయా అనమాట, అది ఒడిశాలో ఉంటుంది అనమాట. అలాగే మనకి విష్ణుమూర్తి కూర్చున్న స్థానం ఏంటంటే అది గయా క్షేత్రం. ఆ గయా క్షేత్రం సంబంధమైన క్షేత్రం ఈ ఈ- ఈ పిఠాపురం అనమాట. ఇక్కడ మనకి ఆ శివ- శివుడు కూర్చున్న స్థానం వచ్చేసి కుక్కుటేశ్వర స్వామి. ఇక్కడ స్వామి ఒక కోడి రూపంలో మనకి దర్శనమిస్తారు కాబట్టి ఇక్కడ స్వామిని కుక్కుటేశ్వర స్వామి అంటారు. అలాగే ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే మనకి ఇక్కడ అమ్మవారు పురుహూతిక అమ్మవారు. అష్ట శక్తి పీఠాల్లో మనకి పురుహూతిక అమ్మవారు ఒకరు అనమాట. ఆవిడ ఇక్కడ పదో స్థానంలో ఉంటుంది. అలాగే ఇంకా ఈ గోపురం అంతా దేవాలయం అంతా చూసుకుంటే మనకి ఇది వచ్చేసి మనకి పా పాపనాశిని. ఈ పాపనాశినిలో ఎవరైతే కనుక స్నానం చేస్తారో వాళ్ళకి అపార ముక్తి కలుగుతుందని చెప్పేసి మనకి చెప్తున్నారు అనమాట. మన పురాణాలు చెప్తున్నాయి. సో ఇలా ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఇక్కడ మనకి ఆ స్వామివారి యొక్క పాద పాదగయ క్షేత్రం అంతా కూడా మనకి అక్కడ కనిపిస్తుంది. అలాగే ఈ వాతావరణం అంతా కూడా చాలా ప్రశాంతంగా ఆహ్లాదకరంగా ఉంటుంది అన్నమాట ఇక్కడ వాతావరణం అంతా కూడా. అలాగే ఇంక ఇక్కడ నుంచి మనం కొంచెం ముందుకు వెళ్తే మన దత్త మహాసంస్థానం కనిపిస్తుంది. ఆ మహాసంస్థానంలో కూడా మనకి చాలా విశిష్టతలు ఉన్నాయన్నమాట. ఇక్కడ ఇక్కడ దత్తస్వామి వారు మనకి ఇక్కడ ఆ స్వయంభూ దత్తస్వామి ఇక్కడ దత్తస్వామి క్షేత్రం కూడా ఉంది. ఆ లోపలంతా కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది అన్నమాట. అక్కడ అమ్మవారి గుడి, అలాగే ఇంకా సజేష్ కార్యక్రమాలు అన్ని కూడా నిత్యం జరుగుతూ ఉంటాయి. అలాగే అన్నదానం కూడా మనకి ఇక్కడ జరుగుతూ ఉంటుంది. గుడి టైమింగ్స్ వచ్చేసి మనకి ఇక్కడ మార్నింగ్ ఫోర్ ఫైవ్ థర్టీ తీస్తారు. అలాగే ఈవినింగ్ ఒక నైన్ థర్టీ వరకు ఈ గుడి ఉంటుంది అన్నమాట. సో అలా ఎవరైతే రా- రావాలనుకుంటున్నారో వాళ్ళు పిఠాపురంలో వచ్చేసి మనకి ఈ గుడి దర్శనం చేసుకోవచ్చు. సో చూసినాక ఇక్కడ చూడండి, మళ్ళీ రౌండ్ తిప్పేసి మొత్తం మీకు ఎక్స్ప్లోర్ చేపిస్తాను. ఇక్కడ చూడండి, అది వచ్చేసి మనకి ఆ ఎంట్రన్స్ అన్నమాట.
చూసారు కదండి ఎంత చక్కగా ఆ ఒక దేవాలయం ఒక విశేషత మనందరికీ తెలుస్తుందో. మీకు వాయిస్లో కనుక ఇబ్బంది ఉంటే దయచేసి నాకు క్షమించండి, ఎందుకంటే అక్కడంతా కూడా అక్కడంతా అన్ని నన్నే చూస్తున్నాను అనమాట. సో నాకు కొంచెం టెన్షన్ అయిపోయి అలా మాట్లాడాను. సో నేనైతే మొత్తం కన్వే చేశాను అనుకుంటున్నా మొత్తం అక్కడ ఇన్ఫర్మేషన్ అంతా కూడా. చూస్తున్నారు కదా ఎంత ఆహ్లాదకరంగా ఉందో వాతావరణం అంతా కూడా. మొత్తం మనకి ఈ తుఫాన్ టైం అండి యాక్చువల్గా రాజమండ్రిలో. అక్కడ మొత్తం ఆ ఒక ఎఫెక్ట్ వల్ల మొత్తం అక్కడ చల్లగా వాతావరణం అంతా ప్రశాంతంగా అనిపించింది అనమాట. ఆ రోజు లక్కీగా మనకి వాన కూడా పడలేదు లక్కీగా. సో ఇట్లా మొత్తం మేము ఈవినింగ్ మాకు ఫోర్ ఓ క్లాక్ దర్శనం ఉంది కాబట్టి అప్పటి వరకు అక్కడ భోజనం చేసాం. భోజనం అయితే ఎక్స్ట్రాడినరీగా ఉందండి, చాలా బాగుంది భోజనం. సో కడుపు నిండా అక్కడ దత్తస్వామి భోజనం చేసేసి ఇంకా అలా మొత్తం తిరుగుతున్నాం అనమాట. చాలా మంది ఫొటోస్ తీసుకుంటున్నారు, మేము కూడా కొన్ని ఫొటోస్ క్లిక్ చేసుకున్నాం అక్కడంతా కూడా. చూసారు కదా పాపనాశిని నది ఎలా ఉందో మొత్తం, సారీ చెరువు ఎలా ఉందో. మధ్య గయాసుడు వల్ల మనకి మొత్తం ఈ క్షేత్రం వచ్చిందండి. ఆ లోపల మనకి గయాసుడు ఒక పాదం కూడా ఉంటుంది అనమాట. పెద్ద పాదం ఉంటుంది లోపల, గయాసుడు ఒక పాదం ఉంటుంది. అలాగే ఇక్కడ స్వయంభూ దత్తుడు అనమాట. ఇక్కడ ఇక్కడ దత్తస్వామి మనకి స్వయంభూగా వెలిసారండి. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి లోపల ప్రాకారం అనమాట. ఎక్కువ మేము వీడియో షూట్ చేయలేదు, ఎందుకంటే లోపల అనేది మనం ఎక్కువ తీయకూడదు కాబట్టి పెద్దగా వీడియో షూట్ చేయలేదు. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, మనకి ఇక్కడ అక్కడ రైట్ సైడ్ తిరిగితే మనకి పురుహూతిక అమ్మవారి యొక్క దేవాలయం కనిపిస్తుంది అనమాట. సో అమ్మవారిని కూడా తీయలేదు, ఎందుకంటే ఆమె Shaktipeetham కాబట్టి ఆమె తీయకూడదు, సో ఆమె తీయలేదనమాట. సో ఇట్లా మనం బయటికి వెళ్తే మనకి బ్యాక్ యార్డ్, చాలా బ్యాక్ యార్డ్ లో కూడా చాలా మొక్కలు ఉంటాయి. అండ్ ఒక పెద్ద చెట్టు ఉంటుంది అనమాట, దాంతో కూడా దానికి పూజ చేస్తూ ఉంటారు. సో అది ఒక ప్రత్యేకత ఈ గుడిలో. అలాగే మనకి ఇక్కడ ఆ మనకి స్వామివారు కుక్కుటేశ్వర స్వామి. కుక్కుటేశ్వర స్వామి అంటే స్వామికి మనకి కోడి రూపం దర్శనమిస్తారు అనమాట. సో ఇక్కడ అలాగే మనకి పురుహూతిక అమ్మవారు కూడా ఉంటారు. ఇక్కడ స్వయంభూ దత్తక్షేత్రం కాబట్టి దత్తస్వామి మనకి ఇక్కడ బోధ వృక్షం కింద మనకి దత్తస్వామి దర్శనమిస్తూ ఉంటారు అనమాట. చూస్తున్నారు కదా, ఇది బ్యాక్ సైడ్ అండి. బ్యాక్ సైడ్ కొంచెం మనకి లెఫ్ట్ సైడ్ తిరిగితే మనకి చక్కగా అన్న అన్న సంతర్పణ జరుగుతుంది అనమాట. ఇప్పుడు నిత్యంగా నిత్యం మనకి ఇక్కడ అన్న సంతర్పణ మనకి లోటు లేకుండా జరుగుతూ ఉంటుంది అనమాట. సో మనకి ఇక్కడ పిఠాపురం మనకి వెబ్సైట్ ఉంటుంది. ఆ వెబ్సైట్ లో మనం కనుక చెక్ చేసుకుని వెళ్తే ఖచ్చితంగా మనకి అవైలబిలిటీస్ బట్టి మనం ఆ టైం బట్టి స్లాట్ బుక్ చేసుకుని వెళ్ళొచ్చు అనమాట. ఇదే కాకుండా మనకి ఇక్కడ పిఠాపురంలో ఇంకొక క్షేత్రం కూడా ఉంది, దత్త మహాసంస్థానం. దత్త మహాసంస్థానం కూడా మేము పెద్దగా తీయలేని వీడియోస్ తీస్తే ఒకవేళ ఖచ్చితంగా అది కూడా మేము పోస్ట్ చేస్తానండి. ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ కార్తీక్. ఇలాంటి మంచి వీడియోస్తో మేము ముందుకు రావడానికి సిద్ధంగా ఉన్నాము. మీరు ఏం చేయాలి? లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, నా ఛానల్ని శ్రీమాత్రే నమః, శివాయ గురువే నమః. సో మీ అందరూ కూడా వెళ్ళి అమ్మవారిని దర్శించుకోండి తప్పకుండా.